హలో అండి, అందరికీ నమస్తే. మన దేశంలో శాకాహారం తినేవారు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? శాకాహారం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాంసాహారం కంటే శాకాహారం మన ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో మంచిది. అందుకని ఇప్పుడు మన దేశంలో, ప్రపంచంలో ఎక్కువగా శాకాహారం తినాలి అనుకునేవారు ఎక్కువ అవుతున్నారు, మాంసాహారానికి దూరంగా ఉంటున్నారు. అయితే ప్రపంచంలో శాకాహారులు అధికంగా ఉన్న దేశం మన భారతదేశం. దానికి మాంసాహారం మీద ఉన్న అయిష్టత లేదా వారి సంప్రదాయం ఇలా ఏదైనా కారణం కావచ్చు. మన భారతదేశంలో 38% మంది శాకాహారులు ఉన్నారు. అంటే దాదాపు 45 కోట్లకు పైగా మన దేశంలో శాకాహారులు ఉన్నారు. మన దేశం తర్వాత ఇజ్రాయెల్ దేశంలో శాకాహారులు ఎక్కువగా ఉన్నారు. ఇజ్రాయెల్లో 13% మంది శాకాహారులు ఉన్నారు. ఇజ్రాయెల్లో శాకాహారులు పెరగడానికి ముఖ్య కారణం జుడాయిజం. ఈ మతపరమైన జీవనశైలి కారణంగా శాకాహారులు ఎక్కువగా ఉన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. శాకాహారం తినడం వలన రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోకోకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మాంసాహారం తినడం వలన మన శరీరంలో ట్రైగ్లిజరైడ్స్ పెరిగి చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అది మన గుండెకు మంచిది కాదు. శాకాహారం తినేవారికి డయాబెటీస్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు మాంసాహారానికి దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే మొక్కల ఆధారిత ఆహారం ఇంకా వాటిలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి శాకాహారం తినడం వలన మనం బరువు పెరగం. శాకాహారం తినడం వలన అల్జీమర్స్, జ్ఞాపకశక్తి తగ్గడం వంటి రాకుండా ఉంటాయి. శాకాహారం తినడం వలన ఆరోగ్యకరంగా ఉంటారు. మాంసాహారం ఆధారిత ఆహారం కార్బన్ ఉద్గారాలను 2.5 రెట్లు పెంచుతాయి. శాకాహారం కార్బన్ ఉద్గారాలను పెంచదు. మనం శాకాహారం తినడం వలన పర్యావరణానికి ఎటువంటి హాని కలగదు. Thanks for watching.